విహెచ్పి తెలుగు రాష్ట్రాల కార్యదర్శి రవికుమార్ గారు కూడా లైవ్లో సిద్ధంగా ఉన్నారు. రవికుమార్ గారు, ఎట్లా చూస్తారు?
నమస్తే అండి.
అంటే హిందూ ధర్మం కావచ్చు, లేదంటే ఆ ఆధ్యాత్మిక క్షేత్రాల్లో ఎక్కడ ఇబ్బందులు కలిగినా అక్కడికి మేము వస్తామని చెప్తా ఉన్నారు. మరి వచ్చిన వీళ్ళే ఇబ్బందులు పెడుతున్నారు కదా.
మన రంగరాజన్జీ యొక్క ఆలోచన తీరు ఎలా ఉంటుంది? ఒక ఉన్నతమైన స్థానంలో, ప్రొఫెసర్ స్థానంలో ఉన్నప్పటికీ తండ్రి ఆదేశించారు, వారు వచ్చి అర్చక బాధ్యత స్వీకరించారు. ఆనాడు పట్టాభిషిక్తుడు కావలసినటువంటి శ్రీరాముడు తండ్రి ఆదేశించాడు, వనవాసానికి వెళ్ళాడు. ఇది రామరాజ్యానికి, రాముని యొక్క ఆలోచనకి దగ్గరగా ఉండే మనస్తత్వం. నేను ఇటీవల హైందవ శంఖారావం కార్యక్రమం విజయవాడలో జరిగిన సందర్భంగా రంగరాజన్జీని స్వయంగా కలిసి వారిని కార్యక్రమానికి రమ్మని పిలవడానికి వెళ్ళినప్పుడు వారు నవ్వుతూ ఒక మాట చెప్పారు. మా నాన్నగారికి మాట ఇచ్చాను, శుక్రవారము, శనివారము, ఆదివారము ఈ 3 రోజులు ఏ పరిస్థితిలోనూ గుడిని వదలనని, భక్తులకి దగ్గరగానే ఉంటాను తప్ప దేవాలయం వదిలి బయటకు వెళ్ళను అని మాట ఇచ్చాను. ఇది ఈ 3 రోజులు వచ్చేవాడిని రవి గారు, కాబట్టి నేను ఇక్కడ ఉన్నా అక్కడ ఉన్నానని భావించండి అని చెప్పి తండ్రి మాటని ఏ విధంగా జీవిత వ్రతంగా తీసుకున్నారు వారు అనేది రెండవ అంశం. మూడవది, ఆలయ నిర్వహణ విషయంలో కూడా ఇవాళ ఎన్ని దేవాలయాలు ఉన్నప్పటికీ చిలుకూరు బాలాజీ టెంపుల్కి చాలా ఒక ప్రత్యేకత ఉన్నది. అక్కడ చేసేటటువంటి కార్యక్రమాలు సమాజాన్ని మొత్తాన్ని, హిందూ సమాజాన్ని మనస్సుకి దగ్గరగా తీసుకెళ్తుంది ఆ దేవాలయం. ఉదాహరణకి ఏ విధమైనటువంటి ధనాపేక్ష లేకుండా, ఆదాయమే పరమావధి కాకుండా దేవాలయ నిర్వహణ చేసి చూపిస్తూ ఇలా హిందూ దేవాలయాలు నిర్వహించుకుందాము అని చెప్పినటువంటి తరము, వంశము రంగరాజన్జీ కుటుంబము. అటువంటి మహానుభావులు వారు. రెండో విషయంలో ఇవాళ సమాజంలో కోరుకుంటున్నటువంటి సామాజిక సమరసతా భావన, దాన్ని ప్రతిబింబించే విధంగా ఏ దేవాలయంలోనూ జరగని విధంగా ఆ మహానుభావుడు ఒక దళిత బంధువుని తన కుటుంబ సభ్యుడిగా భావించి హిందూ ధర్మంలో వారు అగ్రస్థానంలో ఉండాలి అని కోరుకుంటూ వారిని భుజాల మీద ఎక్కించుకుని ఏదైతే ప్రదక్షిణ ప్రధానంగా ఉన్నటువంటి దేవాలయము, పవిత్రంగా ఉన్న దేవాలయము, అక్కడ ఆ దళిత బంధువును భుజాల మీద ఉంచుకుని ఆలయ ప్రదక్షిణ చేసేటటువంటి ఒక గొప్ప కార్యక్రమానికి అంకురార్పణ చేసినటువంటి మహనీయులు. మూడో వైపు ఏది హిందుత్వ భావన, దేనికి ఆధారంగా మనం ముందుకు వెళ్ళాలి, దేన్ని మనం ఆచరించాలి, ఏది ఆచరించకూడదు అన్నది నిరంతరము భక్తులకు తెలియజేసేటటువంటి ఒక మంచి సంకల్పం ఉన్నటువంటి, సత్సంకల్పం ఉన్నటువంటి మహానుభావులు రంగరాజన్జీ. ఆ విధంగానే వారు చూడండి, మనకి చాలాసార్లు ఆశ్చర్యం కలుగుతుంది. ఏది ఉగాదో ఏది సంవత్సరారంభమో తెలియకుండా జనవరి 1కి అదే సంవత్సర ప్రారంభము అన్నటువంటి పరిస్థితిలో దేవాలయ నిర్వహణ జరుగుతున్న రోజుల్లో మనకి జనవరి 1 ఏ విధంగానూ ప్రాధాన్యం కాదు, ఉగాదే మనకి ప్రధానమైనటువంటి పవిత్రమైనటువంటి అంశము, ఉగాదే మనకు ముద్దు, అదే మన హద్దు అని చెబుతూ వారు అవసరమైతే జనవరి 1వ తారీఖున దేవాలయాన్ని మూసి ఉంచడానికి కూడా ఏమీ సంకోచించరని ప్రకటించినటువంటి మహానుభావులు. ఇది వీరి వ్యక్తిత్వం. రెండో వైపున ఇప్పుడు చెప్పినటువంటి వీరరాఘవరెడ్డి అని చెప్పినటువంటి వ్యక్తి ఒకవైపు రాజకీయమైనటువంటి భావన, రాజకీయమైనటువంటి ఆలోచనలు, ప్రేలాపనలు, మరొక వైపు ప్రాంతీయ ఆలోచనలు, ప్రాంతీయ విభేదాల్లో ఒక వర్గాన్ని రెచ్చగొట్టాలనే ప్రయత్నము, మూడో వైపు ఏదో ఒక సైన్యాన్ని తయారు చేసి ఒక సంస్కర్త కావాలనుకోవడం. సంస్కర్త కావాలనుకునేవాడికి సంస్కారం కూడా ఉండాలి. హిందూ సమాజంలో ప్రధానమైనటువంటి అంగాలు, మూల స్తంభాలు, హిందుత్వం అనే సౌధానికి 4 స్తంభాలుగా ఉన్నటువంటి పరమ పూజనీయమైనటువంటి ధర్మాచార్యులు ఒక స్తంభం కాగా, అర్చకులు ఒక స్తంభం కాగా, అలాగే పురోహితులు ఒక స్తంభం అయితే మనకి మంచిని ప్రవచించి చెప్పేటటువంటి గురువులు 4వ స్తంభం. అటువంటి ఒక మహానుభావుడైనటువంటి అర్చక మహాశయుడి దగ్గరికి వచ్చి ఆయన మాట్లాడినటువంటి తీరు చూస్తుంటే ఏదో మహాజ్ఞాని ఈయనైనట్టు ఆయన ఎంత వినయంగా కూర్చున్నారు. ఎందుకంటే చేరి మూర్ఖుల మనసు రంజింపలేము అన్న ఒకే ఆలోచనతో ఆయన మౌనంగా అలా కూర్చున్నారు. అటువంటి పెద్ద ఆయన్ని అర్ధరాత్రి సమయంలో నిద్రపోతున్న సమయంలో లేపి కూర్చోబెట్టి భగవద్గీత సారాంశం ప్రకారం ప్రారంభమైపోయింది రామరాజ్యం అంటాడు. ఇదేదో మానసికమైనటువంటి అసంతులత కూడా కనిపిస్తున్నది. 4వ అధ్యాయాన్ని పేర్కొంటాడు భగవద్గీతని. 7వ శ్లోకం 8వ శ్లోకం అంటాడు. ఏముంది అందులో? యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఎప్పుడైతే భారతావనిలో అధర్మం పెచ్చి పెరిగి ధర్మానికి గ్లాని జరుగుతుందో అప్పుడు ఏదో ఒక రూపంలో నన్ను నేను ఉద్భవించుకుంటాను, నన్ను నేను సృష్టించుకుంటాను అని చెప్పినటువంటి 7వ శ్లోకం. 8వ శ్లోకంలో ఏముంది? పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఇప్పుడు ఆయన చెప్పిన భగవద్గీతనే తీసుకోండి. ఎక్కడైతే అధర్మం పెచ్చి పెరుగుతుందో అక్కడ ధర్మాన్ని కాపాడడం కోసం నేను ఉద్భవిస్తాను అన్నాడు ఆయన. ఆ శ్లోకాన్ని కూడా చేసి ఈయన చేసిన పని ఏమిటండి? ధర్మబద్ధంగా ఒక సమాజానికి ప్రేరణ ఇచ్చే విధంగా దేవాలయం నిర్వహిస్తున్నటువంటి మహానుభావుడైనటువంటి, దేవాలయ వ్యవస్థలో సంస్కరణవాది అయినటువంటి, సామాజికంగా ఉన్నటువంటి అసంతులతల్ని సంస్కరించాలని తపన పడుతున్నటువంటి పూజ్య రంగరాజన్జీ మీద దాడికి పాల్గొనడం అంటే ఇది ధర్మమా, ధర్మానికి గ్లాన? కృష్ణుడు చెప్పిన ధర్మగ్లాని ఇది. ఇలా నిరంతరం వార్తల్లో ఉండాలనే ఆలోచన ఉన్నవాళ్ళు ఈ రకమైనటువంటి ఆలోచనలు చేస్తారు. దీన్ని విశ్వ హిందూ పరిషత్ ఖండిస్తున్నది. ఇప్పుడు ఏ రాముడినైతే నా ఆదర్శం అని చెబుతున్నాడో ఆ రాముడు రాజ్యాన్ని, రాజ్య నియమాల్ని, పాలనా నియమాల్ని ఎక్కడా వదిలిపెట్టకుండా ప్రజల పరమావధిగా అవసరమైతే పత్నిని కూడా ఆయన దూరంగా పెట్టడానికి ప్రయత్నం చేశాడు ప్రజల కోరిక మేరకు. అటువంటి మహానుభావుడు ఆదర్శం ఎక్కడ? న్యాయవాదుల్ని విమర్శిస్తూ, జడ్జిల్ని విమర్శిస్తూ ఇవాళ సమాజంలో పాలిస్తున్నటువంటి అనేక రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లేకపోతే ఇంకొకరు ఇంకొకరు, వీరంతా కూడా సమాజ పరిపాలనలో ప్రభుత్వాల్ని నడుపుతున్న వాళ్ళు, పార్టీలు నడుపుతున్నవారు. ఇలాంటి వాళ్ళ విషయంలో సంయమనాన్ని కోల్పోయే విధంగా, అంటే ఏ క్షణానికి ఏది ఉపయోగపడితే అది, ఏదో విధంగా సెన్సేషన్ కావాలి అన్న ఆలోచనతో చేస్తున్నటువంటి ప్రయత్నం. ఇటువంటి ప్రయత్నంలో ప్రభుత్వం ఖచ్చితంగా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలి. వీళ్ళు సమాజానికి ఏ విధంగానూ ఆదర్శం కాదు. ఇది సమాజానికి ఆదర్శం అంటే సమాజాన్ని సంపర్కం చేయాలి, సమాజానికి ప్రేరణ ఇవ్వాలి, సంస్కరించాలి. ఆ సంస్కారాన్ని కూడా ఈయన కలిగి ఉండాలి. అర్ధరాత్రి సమయంలో తలుపు కొట్టి రంగరాజన్ లాంటి పెద్ద మనిషిని కూర్చోబెట్టి ఆయన ఈయన సంస్కరించాలా, ఆయన నుంచి ఈయన నేర్చుకోవాలా? నిజంగా సమాజాన్ని సంస్కరించాలనుకుంటే రాముళ్ళ అడవులకు వెళ్ళి విశ్వామిత్రుడి దగ్గర, వశిష్ఠుల వారి దగ్గర శిష్యర్కం చేయాలి. ఏం తెలుసుకున్నాడని, ఏం సాధించాడని ఇక్కడ విశ్వ హిందూ పరిషత్తు కోరుతున్నది ఏమిటంటే, అసలు ఈయన పూర్వచరిత్ర మొత్తం కూడా పోలీసులు దర్యాప్తు చేయాలి. అసలు ఎక్కడ పుట్టాడు, ఎక్కడ పెరిగాడు, ఏ ఆలోచనలతో ఉన్నాడు, ఏ కార్యక్రమాలు చేశాడు, ఇంతకు ముందు బాధితులు ఎవరైనా ఉన్నారా? ఈయన స్వయం ప్రకటిత సంస్కరణవాదిగా తను తను ప్రకటించుకోవడము, స్వయం ప్రకటితమైనటువంటి నాయకుడిగా, స్వయం ప్రకటితమైన సైన్యానికి అధిపతిగా, ఇవన్నీ మానసికమైనటువంటి కొన్ని లోపాలుగా నేను భావిస్తున్నాను. కాబట్టి చాలా ఖచ్చితంగా ఇతని మీద చర్యలు తీసుకోవాలి.
స్వామి,
ఎందుకంటే ఇది సమాజానికి ఏ విధంగానూ శాంతికి విఘాతం కలిగిస్తుంది.
రైట్,
కాబట్టి ఇటువంటి వ్యక్తులు అమాయకులైనటువంటి కొంతమంది ఇతని ప్రేరణలో పడే అవకాశం ఉన్నది, వాళ్ళ జీవితాలు కూడా నాశనం అవుతాయి. కాబట్టి ఇటువంటి వ్యక్తుల మీద ఆ విత్తనానికి కనుక మనం సరైనటువంటి చర్య తీసుకుంటే అనవసరమైన కలుపు మొక్కలు పెరగకుండా ఉంటాయి. కాబట్టి సమాజంలో ఏదైనా సంస్కరణ కావాలి అంటే ఆ సామాజికవాదిగా చట్టపరంగా, న్యాయపరంగా, రాజ్యాంగబద్ధంగా నీ ప్రయత్నం నువ్వు చేయొచ్చు. ఈవేళ చాలా రకాలైనటువంటి ప్రయత్నాలు చాలా సంస్థలు చేస్తున్నాయి. అన్ని దారులు ఢిల్లీకి అన్నట్టు అందరి యొక్క ఉద్దేశము ధర్మం కాపాడబడాలి, దేశం కాపాడబడాలి. దీనికోసం నువ్వు ఎంచుకున్న మార్గం అంటే ఉండొచ్చు. అయోధ్య రామాలయ ఉద్యమాన్ని విశ్వ హిందూ పరిషత్ తీసుకుంది, 498 సంవత్సరాల పోరాటం అది. కాబట్టి న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా న్యాయస్థానం నుంచి తీర్పు తీసుకుని పూర్తి చేస్తాం. అలా ఈ నిజం రామరాజ్యం కావాలంటే అది చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా చేయొచ్చు.
అవును,
కానీ ఇక్కడ గమనించవలసింది ఏమిటంటే దాడి చేసిన ఈ వ్యక్తి పబ్లిసిటీ కోసం దాన్ని రిలీజ్ చేశాడు. కాబట్టి దాడికి, మానసిక వేదనకి గురైన వ్యక్తి ఎందుకు సమాజంలో అనవసరమైనటువంటి సమస్యలు వస్తాయని ఆయన మౌనంగా ఉన్నారు.
ఉన్నారు 2 రోజులుగా.
బాధితుడిగా ఉన్నప్పటికీ పెద్ద మనసుతో రంగరాజన్ గారు మౌనంగా ఉన్నారు.
అవును
ఎప్పుడైతే ఈయన రిలీజ్ చేశాడో ఆయన కర్తవ్యాన్ని నిర్వర్తించారు. వెంటనే పోలీసులకి ఇన్ఫార్మ్ చేసి కేసు పెట్టారు.
అవును,
అంటే వ్యక్తిత్వాన్ని ఒకసారి తరిచి చూస్తే ఇద్దరిలో ఉన్నటువంటి తేడా తెలియడం కోసం ఈ మాట అన్నాను నేను. కాబట్టి ఈ విషయంలో విశ్వ హిందూ పరిషత్తు చాలా స్పష్టంగా కోరుతోంది ప్రభుత్వాన్ని, పోలీసుల్ని, ఏమాత్రమూ అతన్ని ఉపేక్షించవద్దు.
ఓకే,
అతని మాయలో పడి కొందరి జీవితాలు బలి కాకుండా, కొందరు యువకులు యువతల జీవితాలు బలి కాకుండా, ఈయనేదో సమాజాన్ని ఉద్ధరించడానికి పుట్టినటువంటి అవతార పురుషుడు అనేటువంటి భ్రమలోకి వాళ్ళు వెళ్లకుండా, ఈయన చట్ట వ్యతిరేకంగా వెళుతున్నటువంటి క్రిమినల్ మనస్తత్వం ఉన్నవాడు అన్న భావన వాళ్ళకి తెలిసేలాగా చర్యలు తీసుకోమని, అదే సందర్భంలో రంగరాజన్ గారు మానసికంగా ఆరోగ్యపరంగా కోలుకోవాలని, విశ్వ హిందూ పరిషత్తు ఆలోచన చేస్తున్న స్వయం ప్రతిపత్తి దేవాలయాలు అన్నటువంటి కమిటీలో కూడా వారి సలహాలు తీసుకున్నాం, వారి యొక్క మార్గదర్శనం తీసుకున్నాం.
right
అంతటి మేధావి వారు. కాబట్టి అటువంటి వ్యక్తికి ఈ జరిగినటువంటి ఈ ఏదైతే దాడి ఏదైతే ఉన్నదో దీన్ని విశ్వ హిందూ పరిషత్ పూర్తిగా ఖండిస్తోంది. ఉదయం నుంచి వారితో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాను, స్వయంగా వెళ్ళి వారిని కూడా కలుస్తాను నేను కూడా. కాబట్టి ఇది ఎంత మాత్రము సమంజసం కాదు. మీ ఛానల్ ద్వారా యావత్ హిందూ సమాజాన్ని చెబుతున్నాను నేను కూడా, ఇది హిందూ సమాజాన్ని మంచి సంస్కరణ వైపు నడిపించేటటువంటి వ్యక్తులు, సమూహాలు కావివి. కాబట్టి ఇటువంటి వాటి పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఎవ్వరూ కూడా హిందుత్వ భావన ఉన్న వాళ్ళు ఇటువంటి వాళ్ళకి ప్రోత్సాహము, సహకారం ఇవ్వకూడదు.
right
వీని మీద పూర్తి దర్యాప్తు చేసి ఇతని మీద చర్య తీసుకోవడంతో పాటు ఇతని మాయలో పడకుండా యువతను కాపాడాలని కోరుతున్నాను.
right. Ravikumar గారు, thank you అండి చర్చలో పాల్గొన్నందుకు.